మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఈ మధ్యకాలంలో కొంతమంది పేరు మోసిన గొప్ప గొప్ప సేవకులు వారి ప్రసంగాలు తీరు చూస్తూ ఉంటుంటే బైబిల్ని విడిచిపెట్టి బైబిల్లో ఉన్న వాక్యాలను పక్కన పెట్టి ఆత్మీయతకి ఏమాత్రం కూడా చోటు ఇవ్వకుండా వారికి ఏం తోస్తే అది బోధించడం మొదలుపెట్టారు అనడానికి ఎటువంటి సందేహం లేదు. ఎందుకు నేను ఇలా మాట్లాడుతున్నానో కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఒక గొప్ప సేవకుడు బోధించిన బోధ మరి యూట్యూబ్లో హల్చల్ చేస్తూ ఉంది. ఆ బోధ ఏంటంటే, బైబిల్ గ్రంథానికి సినిమాకి పోలుస్తూ, అంటే ఎలా అంటే, సాధారణంగా సేవకుడు బోధించేటప్పుడు పరిశుద్ధాత్మ మీద ఆధారపడుతూ కేవలం ఆయన ప్రేరేపణను బట్టి ఆత్మానుసారంగా బోధ ముందుకు వెళ్ళడానికి ప్రతి సేవకుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ఈ మధ్యకాలంలో వస్తున్న కొంతమంది బోధకుల యొక్క తీరు చూస్తూ ఉంటుంటే కేవలం వారి వాక్చాతుర్యం, అలాగే వారి లోక జ్ఞానాన్ని దేవుని వాక్యంతో పాటు ఇంక్లూడ్ చేసి ప్రసంగాలు చేస్తున్నట్లుగా చాలా స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. ఎందుకు నేను ఎలా మాట్లాడుతున్నాను, దానికి కారణం ఏంటనేది ఒకసారి ఆలోచన చేస్తే, ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో ఒక సేవకుడు చేసిన ప్రసంగాన్ని నేను చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఆ ప్రసంగంలో అతడు వాడిన ఉదాహరణలో అతని యొక్క ఉద్దేశం ఎలా కనిపిస్తూ ఉందంటే, సినిమాలో ఉన్న క్లిప్పులు చూపిస్తూ, అంటే ఆ సినిమాలు కూడా భాష అనే ఒక సినిమాలో క్లిప్ చూపిస్తూ, అలాగే ఇంద్ర అనే సినిమాలో క్లిప్పులు చూపిస్తూ ఆ భాష క్యారెక్టర్ని లేకపోతే ఇంద్ర అనే హీరో క్యారెక్టర్ని మరి దేవునికి పోలుస్తూ ఎంత ఇంకా నిజంగా ఎంత దౌర్భాగ్యం అంటే చెప్పడానికి కూడా నాకు చాలా బాధ అనిపిస్తుంది, చాలా సిగ్గు కూడా వేస్తూ ఉంది. ఇలాంటి విషయాలు కూడా చెప్పుకోవాల్సి వచ్చింది క్రైస్తవ సమాజంలో అంటే చాలా బాధాకరంగా ఉంది. అక్కడ భాష అనే సినిమా క్లిప్పును చూపిస్తూ ఆ భాష సినిమాలో ఆ స్టోరీ యేసుక్రీస్తు ప్రభు వారికి దగ్గరగా ఉందంట. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు మన కోసం, ఆయన గొప్పోడయ్యుండి కూడా మన కోసం ఈ భూమి మీదకి దిగొచ్చి మనందరి కోసం ఆయన దెబ్బలు తిన్నాడు. అలాగే భాషా సినిమాలో భాషా క్యారెక్టర్ కూడా చాలా పెద్ద హీరో, చాలా చాలా గొప్పోడయ్యుండి కూడా మరి తన తమ్ముడు కోసం దెబ్బలు తింటాడు, సాత్వికంగా నోరు ఎత్తకుండా తన తమ్ముడు కోసం దెబ్బలు తింటాడు. నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మనకి ఎలాంటి త్యాగమే చేశాడు అని చెప్పేసి ఇంక ఇతనికి ఏ ఉదాహరణ వంకాయ దొరక్క ఇక భాషా సినిమాని తీసుకొచ్చి చర్చిలో చూపిస్తూ సంఘ విశ్వాసులకు బోధించడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఆ ఇంద్ర అనే సినిమాలో క్లిప్ కూడా చూపించినట్టుగా ఉన్నాడు. అది కూడా పోలుస్తున్నాడు అనమాట అండి. తన వారి కొరకు ఎవరి కోసమో దెబ్బలు తింటున్నాడు చూసారా, అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మన కోసం దెబ్బలు తిన్నాడు అని చెప్పి నిజంగా ఈ బోధ వింటూ ఉంటుంటే నవ్వాలో ఏడాలో కూడా తెలుస్తలేదు. ఇప్పుడు క్రైస్తవ సంఘం పరిస్థితి ఇంత దౌర్భాగ్యకరంగా తయారైందా?
లోకానుసారమైన దృష్టాంతాలు, సినిమాలు కూడా సంఘంలోకి తీసుకొచ్చేసి బోధించే ఇలాంటి భయంకరమైన అపవాది చేత నడిపించబడుతున్న బోధకులు అని చెప్పడానికి మరి ఏమాత్రం సందేహం లేకుండా ఈజీగా చెప్పచ్చు ఈ పరిస్థితులు చూస్తూ ఉంటుంటే. ఇలా నేను ఎలా మాట్లాడితే మరి అవతల వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. మీకేం తెలుసండి, అక్కడ అన్యజనులకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు ఆయన. అన్యజనులకు అర్థం కావాలి కదా, అందుకని అలాంటి ఉదాహరణలు ఉపయోగిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారి గొప్ప త్యాగం ఏంటో చూడండి, భాషా సినిమాలు చూడండి, అలాగే యేసుక్రీస్తు ప్రభువారు చేశాడు. ఇంద్రా సినిమా చూడండి, అందులోలా చేశాడని అన్యులకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు ఆయన, తెలుసా మీకు అని చెప్పేసి ఇలా కూడా మాట్లాడే కొంతమంది దౌర్భాగ్యులు కూడా ఈ సమాజంలో లేకుండా పోరు. అన్యజనులకు అర్థం కావడానికి సినిమాలే చూపించాలా? అన్యజనులకు అర్థం కావడానికి లోకానుసారమైన ఆ ఉదాహరణలో వంకాయలు తీసుకురావాలా? ఏమండి, అన్యజనులకు అర్థం కావడానికి ఇంకా అంతకుమించి దిగజారిపోవాలా? సినిమా అంటే ఏంటి అంటే అది మనిషిని పాడు చేసేది, మనిషిని పక్కదారి పట్టించేది. ఆ సినిమాలో ఉన్న కొన్ని కొన్ని సీన్లు మనిషిలో ఉన్న ఆత్మీయతను కూడా చంపేస్తూ ఉంటుంది. ఎలా అంటే చాలామంది ఏమంటారంటే, సినిమా చూసినప్పుడు అందులో ఉన్న మంచి విషయాలు మనం తీసుకోవాలి, చెడు విషయాలు మనం వదిలేయాలి, అది అసలు విషయం. అందులో చాలా మంచి కూడా చూపిస్తూ ఉంటాడు కదా అక్కడక్కడని, ఆ మంచిని మనం తీసుకోవాలండి. అందుకే అక్కడ ఆ దైవజనుడు అక్కడ మంచి విషయాన్ని చెప్తున్నాడు, లోకానికి నీతిని చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఎలా దిగొచ్చాడో, ఎందుకు గొప్ప త్యాగం చేశాడో అది అందరికి అర్థం కావడానికి మాత్రమే ఆ మూవీస్ చూపించాడు తప్ప ఇంకో రకంగా మీరు అర్థం చేసుకోకూడదు అని చెప్పేసి ఇలాగా సరి చేసుకునేవాళ్ళు, సరి చెప్పుకునేవాళ్ళు చాలామంది ఉంటే ఉండొచ్చు. కానీ నేను మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, ఆత్మానుసారంగా ఆత్మీయత లేకుండా, పరిశుద్ధాత్మ దేవుని సహాయం లేకుండా బోధించేవాడు ఎవడైనా ఉంటే ఇదిగో ఇలాగే బోధిస్తాడు, ఇది మాత్రం గ్యారంటీ. ఈ బోధ చూసినప్పటికీ మనం అర్థం చేసుకోవచ్చు, ఇతనికి వాక్చాతుర్యం, లోకజ్ఞానం, సాతాను నడిపింపు తప్ప దైవజ్ఞానం లేదు, పరిశుద్ధాత్మ దేవుని సహాయం లేదు. అందుకే ఇలాంటి ఉదాహరణలు, ఇలాంటి సినిమా క్లిప్పులు చూపించడానికి దిగజారిపోయాడు అని అందరూ అర్థం చేసుకోవాలి. సినిమా అంటే ఏదో అందులో మనం మంచి తీసుకోవాలి, చెడును వదిలేయాలి. చాలామంది కొన్ని కొన్ని నీతులు చెప్తూ ఉంటారు. నిజంగా సినిమాలో మంచే ఉందా? మంచిని మనం తీసుకోవాలా? కేవలం అది ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమేనా అనేది మనం ఆలోచన చేస్తే, కేవలం అది ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే తప్ప, కేవలం అది ఎంటర్టైన్మెంట్ కోసమే తప్ప అందులో కొంచెమైనా మంచి ఉండదు, మంచి లేదు అని నేను ఖచ్చితంగా చెప్తాను. అలా ఎలా చెప్పగలుగుతున్నారు? చాలా మంచి సినిమాలు కూడా లోకానికి నీతి చెప్పేవి కూడా వస్తున్నాయి, మరి లంచాలు తీసుకోవద్దని వస్తున్నాయి, లేకపోతే దొంగతనం చేయొద్దని వస్తున్నాయి. అంటే నిజంగా చెప్పమంటారా, అందులో దొంగే అందులో హీరోయే పెద్ద దొంగ, అందులో హీరోయే పెద్ద హింసకుడు, అందులో హీరోయిన్ బట్టలిప్పుకు తిరిగే పెద్ద వ్యభిచారి. వాళ్ళని చూసి నువ్వేంటి నేర్చుకునేది? వాళ్ళని చూసి నువ్వేంటి నీతి నేర్చుకునేది? ఇంకా అందులో నీతి ఉందని ఎలా చెప్తావు? ఒకవేళ అందులో నీతి ఉన్నట్టు కనబడినా మీకు ఒక ఉదాహరణ చెప్తాను.
సాతాను సినిమా అనేది ఒక గేలం లాంటిది అనమాట అండి. గేలం చేపలు పట్టుకోవడానికి ఆ చెరువులో గేలం వేసేటప్పుడు ముళ్ళు ఉంటుంది. ఆ ముళ్ళుకి కొంచెం ఆహారం పెడతాం. కొంచెం ఆహారం అంటే ఆ చేపలు తినే ఆహారం ఏదైనా దానికి గుచ్చి గేలాన్ని అలా నీటిలో వదులుతాం. ఇప్పుడు చేప వచ్చి వచ్చి ఏం చేస్తుందంటే ఆ గేలాన్ని చూసి దానికి ఉన్న ఆహారాన్ని చూసి టక్కుమని పట్టుకుంటుంది. పట్టుకోగానే అది ఆహారం అనుకుంది, కానీ ముళ్ళు లోపలికి దిగిపోయింది. వెంటనే పైకి లాగేశాడు. పైకి లాగేస్తే ఇంకేముంది, దాని బతుకు గట్టు మీదకి వచ్చి పడింది, నాశనం అయిపోయింది, చచ్చిపోయింది. ఇప్పుడు సాతానుగాడు ఈ లోకానికి వేసే వల కూడా, ఈ సినిమా కూడా, సాతానుగాడు లోకంలో వేసే గేలం కూడా సినిమాయే. సినిమా కూడా ఒక గేలం లాంటిదే. ఎందుకు అంటే ఆ సినిమాలో మంచి ఉందండి అంటాం కదా, ఆ మంచి ఆ కొంచెం ఆహారం అనమాట అండి. ఇదిగో ఇందులో మంచి ఉంది చూసావా అని గేలం వేస్తాడు అనమాట అండి. తీరా ఒక వ్యక్తి సినిమా దగ్గరికి తీరా వచ్చిన తర్వాత ఆ మంచి చూస్తాడు, వీడు మంచి చూడు కదా, అందులో ఉన్న హింస చూస్తాడు, అందులో ఉన్న డబుల్ మీనింగ్ డైలాగులు చూస్తాడు, అందులో ఉన్న అశ్లీలమైన సంఘటనలు చూస్తాడు. ఇవన్నీ చూసినప్పటికీ వీడికి మంచి కంటే చుట్టూరు ఎన్ని ఉంటాయో తెలుసా? ఒకటి అబద్ధం ఉంటుంది, ఒకటి హింస ఉంటుంది, ఒకటి అశ్లీలమైన సంఘటనలు ఉంటాయి, ఇంకొకటి బూతులు ఉంటాయి, ఇంకొకటి డబల్ మీనింగ్ డైలాగులు ఉంటాయి. చుట్టూరు ఇన్ని ఉంటాయి, మధ్యలో చిన్నది మంచి పెడతాడు. ఆ చిన్న మంచి ఉంది కదా అని చెప్పేసి అందులోకి దూరేమనుకోండి, ఇవన్నీ మనిషిని పట్టేసుకుంటాయి. ఇక వీడు ఆ చేపలాగే సర్వనాశనం అయిపోతూ ఉంటాడు. ఇది సినిమా అంటే. ఈ సినిమాలో మంచి ఉంది అని అనుకునే కంటే ఇది ఏమాత్రం కూడా మంచి ఉంది అనుకోవడం తప్ప, ఇప్పుడు కాదు కదా, సినిమా వల్ల సమాజానికి మంచి జరిగిన సందర్భాలు ఎప్పుడూ లేవు. లంచం కోసం సినిమాలు వచ్చినాయి, లంచాలు ఎక్కడ ఆగలే, లంచాలు ఎవడికాడే ఇంకా ఎక్కువైపోయారు లంచాలు తీసుకోవడం. కేవలం సినిమాలో ఉన్న సీన్లను బట్టి మనిషి మారిపోతాడంటే అంతకంటే దౌర్భాగ్యకరమైన ఆలోచన మరొకటి లేదు. రెండోది, ఆ సినిమాలో ఇంకా అసలు సమాజానికే ఉపయోగకరమైంది లేదురా బాబు అంటే ఏకంగా ఈ సినిమా క్యారెక్టర్ని పట్టుకెళ్ళి దేవుడికి కలిపేసి చూసారా దేవుడు లాంటి మనసు ఇక్కడ కనబడుతుంది అన్నాడంటే నిజంగా ఈ బోధకుడిని చెప్పు తీసుకుంటున్నా తప్పులేదేమో నిజంగా చెప్పాలంటే. ఇలాంటి బోధకుల్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో, ఎందుకు సై అంటున్నారో, ఎందుకు వీళ్ళ వెనకాల తండోపు తండాల కింద పడుతున్నారో ఇక ఆ దేవుడికే తెలియాలి. మిమ్మల్ని ఆ దేవుడే కాపాడాలి. కానీ ఏమాత్రం ఆత్మీయమైన మనసున్నా, ఏమాత్రమైన దేవుడు అంటే మీకు భయం ఉన్నా, ఆత్మశక్తితో ఎదగాలి, పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణతో పరిచర్యలో ఉండాలి. ఒక రోజున క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు నిర్దోషులుగా నిష్కలంకులుగా ఆయన ముందు నిలబడాలి. ఆయన పరిచర్యలో పవిత్రత పరిశుద్ధత కలిగిన బ్రతుకు బ్రతకాలి అనే ఒక్క కొంచెమైనా మీలో కొంచెమైనా మనసు ఉంటే ఇలాంటి బోధలను అవాయిడ్ చేసి మీ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోండి.
ఆ బోధకులు చేసే పని, ఆ బోధకుడు ఆ ప్రసంగం చేయడం వల్ల మీరు చప్పట్లు కొట్టడం, ఆ ప్రసంగాలు చేయడం వల్ల ఆహో సై భలే భలే చెప్పారు, భలే పోల్చారు అనడం వల్ల ఆ బోధకుడు ఏమనుకుంటున్నాడంటే నేను భలే చెప్పేశానని చెప్పి విర్రవీగిపోతూ ఉన్నాడు తప్ప అక్కడ బోధ వినేవాళ్ళు ఎవరిని కూడా అతను రక్షించుకోలేడు. ఇది చాలా దుర్మార్గం, ఇది చాలా దౌర్భాగ్యం. క్రైస్తవ సంఘానికి ఇది క్రైస్తవ సంఘానికి నష్టమే తప్ప లాభం కాదు. సినిమాలను పోల్చడం ఏంటండి? సినిమాలో ఉన్న హీరోని పోల్చడం ఏంటండి? సినిమా అంటేనే అబద్ధం, హీరో అంటేనే అబద్ధం. అది అపవాది వల, అది ఒక గ్యాలం లాంటిది. అందులో పడినోడు మంచిని తీసుకుని బయటికి రాలేడు, చెడులోనే కూరుకుపోతాడు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చాలామంది నన్ను ప్రశ్నించవచ్చు, ఏమండి ఆయన ఏదో చిన్న క్లిప్ చూపించి ఆ క్లిప్లో ఏదో కొంచెం ఆయనకి తెలిసింది ఏదో ఒక అర్థం చెప్పాడు, యేసుక్రీస్తు ప్రభువారి త్యాగం కూడా ఇలాంటిదే అని చెప్పేసి కొంతమందికి అర్థమవుతుందని ఏదో ఉపయోగించాడు, దాన్ని ఇంత రచ్చ చేయడం, ఇంతగా మాట్లాడడం అవసరమా మీకు అని చెప్పేసి కొంతమంది నాకు కామెంట్లో పెట్టచ్చు, లేకపోతే నా మీద రకరకాలుగా మాట్లాడచ్చు. ఇప్పుడు ఈ చిన్న క్లిప్పు చూపించడం వల్ల సంఘానికి ఏమి నష్టం కలిగింది? ఈ చిన్న క్లిప్పు చూపించడం వల్ల అక్కడ వాళ్ళు ఏమి పాడైపోయారు అని అనుకునే వాళ్ళకి నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళలో చాలామంది ఆత్మీయంగా, వాక్యానుసారంగా, ప్రార్థనాపూర్వకంగా సినిమాకి, లోకానుసారమైన ఆ అల్లరితో కూడిన ఆటపాటలకి దూరంగా ఉండేవాళ్ళు సైతం ఆ పాస్టర్ గారు ఆ క్లిప్పు చూపించగానే ఆ క్లిప్పు, జస్ట్ ఆ చిన్న క్లిప్పు వీళ్ళని ఆకర్షించేస్తుంది. ఆ చిన్న క్లిప్పు వీళ్ళని ఆకర్షించేసి వీళ్ళ మైండ్లో ఏం కదులుతుందో తెలుసా? అక్కడ ఆయన ఇంద్ర సినిమాలో క్యారెక్టరు ఎవరు, వాళ్ళోళ్ళు కోసం ఆయన దెబ్బలు తిన్నాడంట, అలాగే యేసుప్రభు వారు కూడా మన కోసం దెబ్బలు తిన్నాడు, పోల్చాడు, భలే పోల్చాడు. అక్కడ భాషా సినిమా క్యారెక్టర్ ఆయన చాలా గొప్పోడై ఉండి కూడా అందరినీ కొట్టి చంపేయగలిగినోడై ఉండి కూడా తన తమ్ముడి కోసం దెబ్బలు తిన్నాడంట, అబ్బాయి భలే చేశాడు అని ఆ క్లిప్పులు చూసిన వాళ్ళకి ఏం అర్థమవుతుంది? వాళ్ళకి ఇంట్రెస్ట్ దేని మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది? యేసుక్రీస్తు ప్రభు వారి మీద, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గొప్పతనం మీద, ఆయన త్యాగం మీద ఇంట్రెస్ట్ కలుగుతుందో లేదో దేవుడు ఎరుగు. వీళ్ళకు ఇప్పుడు ఇంట్రెస్ట్ దేని మీద మొదలవుతుంది అంటే ఆ సినిమా క్లిప్పులు చూపించారు సరే, ఆ సినిమాల మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ సెల్ ఫోన్లోనో లేకపోతే దేంట్లోనే వెంటనే టైపింగ్ చేసేస్తారు, ఈ క్లిప్పులు ఇందులో ఉన్నాయి, ఈ పాస్టర్ గారు చూపించింది, వెంటనే ఆ సినిమా మీద పడతారు అందరూ కూడా. అంటే పాస్టర్ గారే మందిరంలోనే మీటింగ్లోనే క్లిప్పులు చూపించాడంటే మనం మామూలుగా చూస్తే తప్పేముంది అనే భావన ఒకటి వచ్చేసింది. చూడడానికి తప్పేమో అన్న భయం కూడా పోయింది. ఏమంటే ఆ తప్పు చేయడానికి ధైర్యం వచ్చేసింది. రెండోది, ఆ సినిమాల మీద ఇంట్రెస్ట్ పెరిగిపోయింది. అంటే ఇతగాడు వచ్చిన వాళ్ళందరినీ పరలోకం వైపు నడిపిస్తున్నాడా, నరకం వైపు నడిపిస్తున్నాడా? ఈ క్లిప్పులు చూపించినోడు అంటే పరలోకం వైపు కాదు, నరకం వైపుకే చూపిస్తున్నాడు, నరకం వైపుకే తీసుకెళ్తున్నాడు. ఇంత దౌర్భాగ్యకరమైన పని చేస్తున్నా కూడా ఇంకా వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఇంకా చప్పట్లు కొడుతున్నారు అంటే మీరే స్థితిలో ఉన్నారో ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలించే చేసుకోండి. ఇలాంటి బోధలు చేయడం అక్షరాల తప్పు. గతంలో కొన్ని వందల సంవత్సరాలుగా మరి ఎన్నో దశాబ్దాలుగా మరి సేవ చేస్తున్న సేవకులు ఎవ్వరూ కూడా ఏ సినిమా క్లిప్పులను కానీ ఏ సినిమా ఉదాహరణలు కానీ ఇప్పటిదాకా ఆత్మీయమైన ప్రసంగాల్లో తీసుకుని రాలేదు. కేవలం వాళ్ళు అర్థం కావడానికి ఒక చెట్టునో లేకపోతే ఒక జంతువునో లేకపోతే ఏదో ఒక చిన్న చిన్న ఉపమానాలు చెప్పుకుంటూ వాళ్ళకి అర్థం అవడానికి ప్రయత్నం చేశారు తప్ప ఏకంగా సినిమా క్లిప్పులను తీసుకొచ్చి, సినిమా హీరోయిన్లను తీసుకొచ్చి, సినిమా హీరోలను తీసుకొచ్చి యేసుక్రీస్తుకు పోల్చేసిన వాళ్ళు ఇప్పటిదాకా క్రైస్తవ ప్రపంచంలో లేదు. ఇప్పుడు తయారయ్యారు ఈ దౌర్భాగ్యులు, ఇప్పుడు మొదలయ్యారు, ఇప్పుడు స్టార్ట్ అయ్యారు. మరి వీళ్ళని చూసి ఇంకెంతమంది నేర్చుకుంటారో, ఇంకెంతమందిని సాతాను ఈ గేలం వేసి పైకి లాగేస్తాడో మరి చూడాలి. అలా జరగకూడదని నేను కోరుకుంటా ఉన్నాను. అలా జరగకూడదనే మనసులో బాధ కలిగి వేదన కలిగి యొక్క సేవకుడి మీద నాకు ఎటువంటి ద్వేషం కానీ కోపం కానీ లేదు. అయ్యో ఇలాగైపోయాడు ఏంటి పరిస్థితి అని జాలి పడుతూ అక్కడున్న ప్రజలు ఏమైపోతారో అన్న భయంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి దయచేసి మరికొంచెం లోతుగా ఆత్మీయంగా వాక్యానుసారంగా అర్థం చేసుకుని నిజ నిజాలు తెలుసుకోవాలని దయచేసి ఈ సినిమా క్లిప్పులు చూపించి సినిమాలు వాడే ఈ సినిమాలో ఉన్న హీరోల్ని పట్టుకెళ్ళి యేసుక్రీస్తుకు పోల్చేసే దౌర్భాగ్యమైన సేవకులకు దూరంగా ఉండాలని ప్రేమతో సమాజానికి తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.